అనామిక ప్రేమ కవిత. అనామిక నా కనుల ముందు కదలాడే వెలుగుల తార, కనులలో నిలిచి ఉన్న నయనతార, యుగాలుగా మెరుస్తూన్న అరుణతార, చీకటి వేళ దిక్సూచివై నన్ను నడిపించే ఆశాదీపం నీవు, నా మదిలోపలి ఆశల రూపం నీవు. మండు వేసవిలో సేదదీర్చు చెట్టు నీడవు నీవు, దిక్కుతోచని స్థితిలో నీవే దిక్కై నిలిచావు. కారుమబ్బులు క్రమ్మిన వేళ కన్ను పొడిచినా కానరాని చీకటిలో వేగుచుక్కవై నీవు దిక్కులు చూపించావు. నది మధ్యలో చిక్కుకున్న నావను రక్షించి నడిపించే చుక్కానివైనావు. ఈతరాని నన్ను క్షేమంగా ఒడ్డుకు చేర్చావు. అలసిన గుండెకు సాంత్వన నీవై పూలబాట పరిచావు. ఈ బ్రతుకును పండించావు. Thanks for watching.